నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. సోషల్ మీడియాలో నేను చాలా పోస్టులు చూస్తూ ఉంటాను. నేను ఇదివరకు కూడా చెప్పాను, మనకు వెనక బ్యాక్గ్రౌండ్లో సెర్చ్ ఆపరేషన్ టీం కానీ స్క్రిప్ట్ ఆపరేషన్ టీం కానీ లేదు, అది కూడా మేమే చేసుకుంటాం. ఎందుకంటే మాకున్న వనరుల్లో ఈ ఛానల్లో మంచి కంటెంట్ అందించాలి అనేదే మా ఆలోచన. కాబట్టి ఎక్కువ శాతం వార్తలకు సంబంధించి నేషనల్, ఇంటర్నేషనల్, అలాగే స్టేట్స్ వైజ్గా ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి బాగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాం, వాటన్నిటిని చూస్తుంటాం. చూస్తున్న టైంలో నాకు ఒక వే టు ఎస్ఎంఎస్ వాళ్ళది ఒక ఆర్టికల్ దొరికింది. మా వాళ్ళు ఒకసారి ఆర్టికల్ స్క్రీన్ మీద ప్లే చేస్తారు, చూడండి. రైట్, చూసారు కదా, భారతదేశం గురించి ఈ దేశంలో ఉన్న కొందరికి పొగడాలన్నా, ఈ దేశ గొప్పతనాన్ని చాటాలన్నా, భరతమాత అనాలన్నా, మేరా భారత్ మహాన్ అని చెప్పాలన్నా గొంతులో ఎలక్కాయ పడ్డట్టయి పక్షవాత రోగుల్లాగా మారిపోతారు. కానీ యూరోపియన్లు మన భరతమాతని ఎంత పొగిడారంటే అది చూడగానే ఇది కదా దేశం గొప్పతనం, ఇలా కదా ఒక దేశం ఉండాలి అనిపించింది. పాకిస్తాన్ గురించి ఏ దేశాన్నైనా పొగడమనండి, పొగుడుద్దా? బంగ్లాదేశ్ గురించి ఏ దేశాన్నైనా పొగడమనండి, పొగుడుద్దా? చైనా గురించి ఏ దేశాన్నైనా పొగడమనండి, పొగుడుద్దా? కానీ నా దేశం, మన దేశాన్ని పొగడమని మనం చెప్పవసరం లే. మన దేశంలో కుంభమేళ జరుగుతుంది అంటే పాల్గొనాలి అని వాళ్ళంతలో వాళ్ళే వస్తారు. మన దేశంలో ఏదైనా కార్యక్రమం జరుగుతుందంటే అరే సూపర్ చేస్తుంది అంటారు. మన దేశ సంస్కృతి ఆలయాలను వాళ్ళ దేశంలో కట్టించుకోవడానికి ఆరాట పడిపోతుంటారు. చీరకట్టు, నుదుటిన బొట్టు, అవలంబిస్తున్న తీరు, నమస్కారం అని తెలియచేసే ప్రతిదీ కూడా భారతదేశం నుంచి కాపీ కొట్టాలని, భారతదేశంలో వాళ్ళ దేశం కూడా మారాలి అని అనుక్షణం కోరుకుంటూ ఉంటారు. దీనికి సంబంధించి యూరోపియన్లట గత ఏడాది మన భారతదేశానికి వచ్చారట. నిక్ హోనో అతని పేరు. ఆయన ఏమని చెప్పారంటే, ఇక్కడ రైతులు ఎడారుల్లో కూడా పంటలు పండిస్తారు. సూపర్ చెప్పారు సార్. ఈడున్న చాలా మందికి మా రైతుల విలువ తెలియదు, మా రైతుల గొప్పతనం తెలియదు. రైతును రాజు చేస్తామని కాదు, రైతును మనిషిగా గుర్తించే వాళ్ళు కూడా చాలా తక్కువగా ఉన్నారు. రైతులకు అడ్డగోలు హామీలు చూపించి ఓటు బ్యాంకు రాజకీయాలుగా రైతుల్ని మార్చుకున్నారు. వాళ్ళ చావులకు కూడా విలువ లేకుండా చేసిండ్రు. అలాంటిది ఎక్కడో పరాయి దేశం నుంచి వచ్చినోడు ఎడారిలో కూడా పండించగల సత్తా భారతదేశ రైతులకు ఉంది అని చెప్పిండ్రు. అనా మీ అందరికీ సెల్యూట్. పరాయి దేశమోడే రైతన్నలను పొగుడుతున్నప్పుడు ఈ దేశంలో పుట్టి మీరు పండించిన పంట తింటున్నాం, మేము ఎందుకు పొగడం? నిజమే, భారతదేశంలో రైతులు చాలా చాలా గొప్పవాళ్ళు. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని నష్టాలు వచ్చినా, ప్రకృతి విపత్తులు వచ్చినా, ప్రభుత్వాలు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం వాడేసుకొని వదిలేసిన, నలుగురికి కడుపు నింపాలి అని ఆ కష్టాన్ని అనుభవిస్తూ భూతల్లిని నమ్ముకున్న ప్రతి రైతన్న కూడా గొప్పోడే. రైతును ఆదుకుందాం. అందుకే పేదరికమే ప్రతిభను పెంచుతుంది. భారత్లో ఎలాంటి పని అయినా పవిత్రమే. అర్థమైందా? భారత్లో చేసే ఏ పనైనా పవిత్రమే. పేదరికం నుంచే. భారతదేశంలో పేదరికం ఉంది, పేదరికాన్ని కారు రాయలేకపోతున్నారు, పేదరికం మీద దృష్టి పెట్టట్లేదు, పేదోళ్ళు పేదోళ్ళుగా ఉన్నారు. అరే బాయ్, పేదరికంలో పుట్టడం తప్పు కాదురా బాయ్. పేదరికంలో పుట్టిన నువ్వు నిన్ను నువ్వు నిరూపించుకుంటూ సమాజానికి ఆదర్శంగా నిలవడమే గొప్ప. అలాంటి వాళ్ళు భారతదేశంలో మాత్రమే దొరుకుతారని చెప్పారట. ఎంత గొప్ప విషయం. అలాగే ఇక్కడ డబ్బున్నా లేకున్నా ఒకే గౌరవం ఉంది. అలాగే భాషలు వేరైనా ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. నదులను ప్రకృతిని గౌరవిస్తారు. నిజాయితీ గల వారిని గౌరవిస్తారు. అజ్ఞాత వ్యక్తి కష్టాల్లో ఉన్నా తోడుగా ఉంటారు. నిజమే, అజ్ఞాత వ్యక్తే కాదు, మన శత్రువు కింద పడ్డా సరే అయ్యో అని లేపుతాం. ఆకలితో అలమటిస్తున్నాడంటే మన దగ్గర లేకపోయినా మనం తినే కంచంలో నుంచి ఒక ముద్ద తీసి పెడతాం. అది మన భారతదేశం గొప్పతనం. ఈ భారతదేశ గొప్పతనాన్ని యూరోపియన్ నుంచి ఇక్కడ పర్యటన కోసం వచ్చిన వాళ్ళు పొగుడుతుంటే, ఇక్కడ కొందరు చెత్తనా కొడుకులు భారత్ ఎక్కడ అభివృద్ధి చెందుతుంది, భారత్లో పేదరికమే ఉంది, భారత్లో ఏముంది, మైనారిటీలకు రక్ష లేదు, అడ్డగోలు నోడు బయటేసి చిచ్చులు పెట్టడానికి ట్రై చేస్తుంది. నేర్చుకోండిరా, ఆ విదేశీయులను చూసి నేర్చుకోండి జరా. దేశాన్ని ఎట్లా పొగడాలి, ఈ దేశం గొప్పతనం ఏంది, ఈ దేశంలో ప్రజల గొప్పతనం ఏంది, ఈ దేశంలో పేదరికం గొప్పతనం ఏంది, ఈ దేశంలో రైతుల గొప్పతనం ఏంది, ఈ దేశ సంస్కృతి గొప్పతనం ఏందని ఇంకా తెలుసుకోకపోతే మీ అంత మూర్ఖులు, మీ అంత దేశద్రోహులు అయితే లేరు. ఏదేమైనా యూరోపియన్ మాటలు అయితే నాకు కడుపు నింపేసింది. మీకేమనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి దయచేసి ఛానల్లో వీడియో చూడగానే సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళతో కూడా సబ్స్క్రిప్షన్ చేయించండి. ఆర్ వాయిస్కి అతిపెద్ద బలం దీన్ని ఆదరిస్తున్న మీరు మాత్రమే. సబ్స్క్రిప్షన్ ఎంత పెరిగితే మన కుటుంబం అంత పెరిగింది అని చాలా ధైర్యం అనిపిస్తుంది. కాబట్టి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తేనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి సహాయ సహకారాలు చాలా అవసరం అండి. ఉన్నది ఉన్నట్టుగా ముక్కుసూటిగా, అలాగే ధర్మం, దేశం ఇలా మాట్లాడుకుంటూ వెళ్తే చాలామంది వాళ్ళెవరో వీళ్ళెవరో సహాయం చేస్తున్నారు అనుకుంటారు. అది అబద్ధం అండి. మాకు సహాయం చేస్తుంది ఓన్లీ మా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు మాత్రమే. వాళ్ళ వల్లే ఈ ఛానల్ ఈ మాత్రం కూడా మేము నడపగలుగుతున్నాం. కానీ ఆర్థిక ఇబ్బందులతో అయితే చాలా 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 ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి ఏం చేయగలము అనేది కూడా ఆలోచిస్తున్నాం. ఆ దిశగా అడుగులు కూడా వేస్తున్నాం. ఒక ఆఫీస్ పెట్టి చాలా చాలా కలలు ఉన్నాయి దేశానికి సంబంధించి, ధర్మానికి సంబంధించి, రాజకీయ నాయకుల ఓటు బ్యాంకుల గురించి ప్రతి ఒక్కరికి తెలియచేయాలి అని. బట్ అంత మాకు ఎక్విప్మెంట్ కానీ అంత స్థాయిలో స్టాఫ్ కానీ లేకపోవడంతో అడుగులు ముందుకు పడట్లేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళకే ప్రతి మంత్ శాలరీస్ విషయంలో కానీ మిగిలిన విషయంలో కానీ చాలా చాలా సతమతం అవుతున్నాం. మీరు ఆర్థికంగా చేయూతనందిస్తే డెఫినెట్గా ఈ సమస్య నుంచి మేము బయటపడతాం. మీరు చేసేది చిన్న సహాయం అయినా అది మాకు చాలా పెద్ద సహాయం అండి. దయచేసి స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలని ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. అండ్ వ్యాపారాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ ఆర్థికంగా మా ఛానల్ని నిలబెట్టడంతో పాటు కింద కామెంట్లలో పెడతా ఉంటారు కొంతమంది, అడుక్కుంటున్నావు, పైసలు అడుగుతున్నావు అని. అలా అడిగే పరిస్థితి లేకుండా మేము మా ఛానల్ని నడుపుకోగలమండి. మీ వ్యాపారాన్ని కూడా అంతే ప్రమోట్ చేస్తాం ఖచ్చితంగా. కాబట్టి దయచేసి వ్యాపార ప్రకటనలకు మా ఛానల్ని సంప్రదించండి. 8328500576 నెంబర్ని సంప్రదించి ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించాలి అనేదే మా ఛానల్ లక్ష్యం. దానికోసం 8328500576కి మీ సమస్యను పూర్తి వివరాలతో ఆడియో వీడియో క్లిప్పింగ్ పంపిస్తే ఒకవేళ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండే విధంగా చూసి పంపించండి. jai hind, జై భారత్.